ప్రాణాలు కోల్పోయారంటే చాలా బాధ సాధి తెలియజేసుకుంటూ ప్రభుత్వం వాళ్ళ కుటుంబాన్ని నాదుకోవాలని విధంగా వాళ్ళ కుటుంబాలకు తగ్గుకునే శక్తిని ఇయ్యాలని భగవంతుని కోరుతా ఉన్నాను ఈ ప్రభుత్వం కూడా నేను ఎంత తొందరగా ఈ రోడ్డు పూర్తి చేయాలని కూడా పెడ మొన్నటి వరకు ఎన్జిటి పేరుతో ఒక కాలైటన్ చేస్తా వచ్చేది కేస్ కూడా విప్రైనట్టుంది ఎన్జిటి అంతే కదా ఎన్జిటి ఎన్జిటి లో కేసున్నా కూడా హాలర్ లో ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను ఆ రోజు చెప్పాను ఎక్కడైతే చెక్ ఉండేవో వాటిని రేడియన్స్ కి సర్టిఫై చేయండి టర్నింగ్ లో ఎక్కడైతే రోడ్స్ రోడ్ నారో గాని షోల్డర్స్ అంతా ఒక వైపు మనం ట్రావెల్ పోసి చేద్దాం కొంత ఆలస్యం చేసుకొని ఆ తర్వాత బొందిపేట ఆ తర్వాత మొత్తం గ్రావెల్ కూడా పోయాలి అసలు యాక్సిడెంట్ స్పాట్ ఎక్కడ మెర్జా కూడా ఉంది ఆ వరకు ఉన్న స్పాటే యాక్సిడెంట్ స్పా అక్కడనే టర్నింగ్ ఉంటుంది అక్కడనే ఉంటుంది అక్కడనే వెహికల్స్ తడపడతాం తల్లి ఆ స్పాట్ చేయాలి ఆ స్పాట్ షోల్డర్ చేయకుండా కాంట్రాక్టర్ చెప్తే చేసేవాళ్ళు చేయకుండా ఎంతసేపు